ప్రయాణికులకు TGSRTC గుడ్‌న్యూస్ చెప్పింది. ఇకపై టికెట్ల కోసం ప్రయాణికులు చిల్లర విషయంలో ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. చేతి నిండా నగదు లేకపోయినా ఆర్టీసీ బస్సులో ఇకపై ఫుల్ ఖుషీగా జర్నీ చేయొచ్చు. మరికొద్ది రోజుల్లో నగర వ్యాప్తంగా డిజిటల్ చెల్లింపులను ప్రవేశపెట్టేందుకు సిద్ధమైంది TGSRTC. PhonePe, Google Pay, Paytm, debit, credit card swiping లాంటి డిజిటల్ పేమెంట్స్ ద్వారా టికెట్లు జారీ చేయనున్నారు ఆర్టీసీ అధికారులు. ప్రతిరోజు నగర వ్యాప్తంగా వేలాది మంది ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తూ ఉంటారు. దీంతో వారందరికీ మెరుగైన సేవలు అందించేందుకు TGSRTC పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. అటు రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం అమల్లోకొచ్చాక ఆర్టీసీ బస్సులో రద్దీ విపరీతంగా పెరిగింది. దీంతో టికెట్ల జారీ విషయంలో అటు కండక్టర్లకు ఇటు ప్రయాణికులకు చిల్లర ఇబ్బందులు తప్పట్లేదు. అందుకే ఆన్లైన్ చెల్లింపులను ప్రోత్సహించి టికెట్లు జారీ చేయాలని ఆర్టీసీ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగానే పైలట్ ప్రాజెక్టుగా బండ్లగూడ పరిధిలోని డెబ్బై బస్సుల్లో టికెట్లు జారీ యాత్రలను కండక్టర్లకు అందించారు ఆర్టీసీ అధికారులు. గడిచిన ఇరవై రోజులుగా ఈ ప్రాజెక్టు కొనసాగుతోంది. డిజిటల్ చెల్లింపుల ద్వారా టికెట్ల జారీ ప్రక్రియ విషయంలో సాధ్యాసాధ్యాలు, యంత్రాల పనితీరు, క్యూఆర్ కోడ్ స్కాన్ చేయటంలో లోపాల్లాంటి సమస్యలపై ఆర్టీసీ స్టడీ చేసింది. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకపోవడంతో తదుపరి ప్లాన్ సిద్ధం చేసి నగర వ్యాప్తంగా డిజిటల్ చెల్లింపుల ప్రక్రియను ప్రారంభించేందుకు రెడీ అయింది TGSRTC.